అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు ముప్పై ఐదవ భాగం జరిగిన కథ. నేత్రకి తన కంపెనీలో తన ఆస్తిలో సగభాగం రాసిచ్చిన జై. ఆస్తి తన పేర ఉండడానికి ససేమిరా ఒప్పుకోనంటున్న నేత్ర. ఆస్తి తిరిగి జై పేరు మీదకి మార్చుకుంటే తనని పెళ్లిని యాక్సెప్ట్ చేస్తానన్న నేత్ర. ఏది ఏమైనా రిజిస్టర్ అయిన దాన్ని మార్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పేసిన జై. ఇక మీదట జై కోపంగా సోఫాలో పడుకునేసరికి నేత్రకి మనసులో అలజడి మొదలైంది. ఆయన్ని బాగా హర్ట్ చేశానా? అయినా ఇలాంటి టైంలో చెప్పుండాల్సింది కాదేమో. కానీ నేనేం చేయను, అలా ఉండలేక అడిగేశాను. పాపం కదా నేత్ర, నువ్వు నిజంగా పిచ్చిదానివేనే. కాసేపు సైలెంట్గా ఉండుంటే ఆయన ఎంత సంతోషంగా ఉండేవారు. ఇప్పుడు చూడు, ఛ పిచ్చి మాలోకం. ఇప్పుడు ఆయనతో ఎలా మాట్లాడాలి? ఆలోచిస్తూనే నెమ్మదిగా పైకి లేచి జై దగ్గరకు వచ్చి పక్కనే కూర్చుంది. తను కళ్ళు మూసుకునే ఉన్నాడు. సారీ అండి, నేను ఆ ఉద్దేశంతో అనలేదు. నాకు ఆ ఆస్తి కంటే మీరే ముఖ్యం అని చెప్పడానికి అలా మాట్లాడాను. నాకు మీ మీద నమ్మకం ఉంది. ఆ నమ్మకంతోనే ఆస్తిని తిరిగి తీసుకోమని అడిగాను. అంతేకాని మిమ్మల్ని హర్ట్ చేయాలని కాదు. తప్పు నాదే, ఈ సమయంలో చెప్పాల్సిన మాట కాదు. ప్లీజ్ క్షమించండి. నిజంగా ఇప్పుడు నాకెలాంటి అభ్యంతరం లేదు. తను చెప్పాల్సింది చెప్పి జై వైపు చూసింది. తను నిద్రపోతూ కనిపించడంతో పక్కనే పడుకొని జైని హత్తుకొని నిద్రపోయింది. నేత్ర నిద్రపోయిన తర్వాత కళ్ళు తెరిచి చూశాడు జై. తనలో తానే నవ్వుకుంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. నువ్వు మొండిగటవని నాకు తెలుసు నేత్ర, అందుకే ఇంకోసారి ఆస్తి మ్యాటర్ మన మధ్య రాకుండా ఇలా లాక్ చేశాను. ఇంకెప్పుడు ఆస్తి తిరిగి తీసుకోమని నన్ను అడగోలే మనసులో అనుకుంటూ నేత్రని హత్తుకొని కళ్ళు మూసుకున్నాడు. కాఫీ తీసుకొని జై దగ్గరకు వచ్చింది నేత్ర. తను అప్పుడే వర్కౌట్స్ ఫినిష్ చేసుకొని బాల్కనీలో నిలబడ్డాడు. దగ్గరకు వెళ్ళి కాఫీ చేతికిచ్చింది. తన కళ్ళలోకి చూస్తూ కప్ తీసుకొని పక్కకు తిరిగి నిలబడ్డాడు. జై ఏమీ మాట్లాడకపోయేసరికి తనని చూస్తూ బయటికెళ్ళిపోయింది. కాసేపటికి ఇద్దరూ ఆఫీస్కి బయలుదేరారు. కారులో పక్కపక్కన కూర్చున్నారే కానీ ఇద్దరి మధ్య మాటల్లేవు. జై ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు. తను మాట్లాడకపోయినా ఏదో ఒకటి మాట్లాడి తనని కన్విన్స్ చేసే జై అలా సైలెంట్గా ఉండడంతో నేత్రకి చాలా బాధగా అనిపించింది. ఈయనేం మాట్లాడడం లేదు, నిజంగానే నా మీద కోపం వచ్చిందా? మరి రాదా? ఆ టైంలో చెప్పాల్సిన మాటేనా అది? నేను దగ్గర కాబోతున్నాను అన్న ఆనందం రెండు నిమిషాల్లో ముక్కలు చేసేశాను. ఇప్పుడు ఎలా ఆయన్ని కన్విన్స్ చేయాలి?
నేత్ర ఆలోచనలో ఉండగానే ఆఫీస్ ముందు కారాగింది. జై కార్ దిగి లోపలికి వెళ్ళిపోయాడు. నేత్ర ఆలోచిస్తూనే కార్ దిగి లోపలికి వచ్చింది. ముందు ఆయనకి సారీ చెప్పాలి అనుకుంటూ జై క్యాబిన్ దగ్గరకు వచ్చింది. డోర్ ఓపెన్ చేసేసరికి అజయ్తో మాట్లాడుతూ కనిపించాడు. నేత్రను చూసి ఇద్దరూ సైలెంట్ అయిపోయారు. తను ఇద్దరినీ చూస్తూ దగ్గరకు వచ్చి నిలబడింది. ఏమైంది? ఏం లేదు నేత్ర, ఏదో చిన్న డిస్కషన్. నువ్వు నీ క్యాబిన్లోకి వెళ్ళు. అజయ్ అలా చెప్పేసరికి ఇంకేం మాట్లాడలేక అక్కడి నుండి తన క్యాబిన్కి వెళ్ళిపోయింది. జై కోపంగా అజయ్ వైపు చూశాడు. అసలేంటి నీ ప్రాబ్లం? జై, అది అక్కడ పరిస్థితి నీకు తెలుసు కదా. లోకల్ డాన్స్ని మనం డీల్ చేయగలం. ఒకసారి నువ్వు వెళ్ళి మాట్లాడితే అంతా సెట్ అవుతుంది. వాట్? నేను వెళ్ళాలా? మన మేనేజర్ని డీల్ చేయమని చెప్పరా? జై, మేనేజర్ ఒక అమ్మాయి, తనెలా వాణ్ణి డీల్ చేయగలదు? సరేలే, నేనే వెళ్తాను. రేపు మార్నింగ్ ఫ్లైట్కి టికెట్స్ బుక్ చేయి. Okay Jai, but be careful. వాడడిగింది ఇచ్చేసి ఇక మీదట ఎలాంటి ప్రాబ్లం చేయకూడదని చెప్పు. లేకపోతే ఆ కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్ చాలా నష్టపోతారు. సరేలే, నేను డీల్ చేస్తాను. సరేరా, ఇక్కడ నేను చూసుకుంటాను, నువ్వు అక్కడంతా సెట్ చేసిరా. ఓకే. నేత్ర గదిలోకి వస్తూ చుట్టూ వెతికింది. జై బాల్కనీలో నిలబడి కనిపించాడు. నెమ్మదిగా దగ్గరకు వెళ్ళి నిలబడింది. ఏంటి నేత్ర? ఏంటేంటి, ఉదయం నుంచి మీరు నాతో సరిగ్గా మాట్లాడలేదు. నా మీద కోపం ఉంటే తిట్టండి, అంతకీ కోపం తగ్గకపోతే కొట్టండి, అంతేకాని ఇలా మాట్లాడకుండా ఉంటే ఎలా? జై నవ్వుతూ నేత్ర వైపు తిరిగాడు. నీ మీద కోపంగా ఉన్నానని ఎవరు చెప్పారు? ఎవరో చెప్పాలా? మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమవుతోంది. అయినా నేనేమన్నానని అంత కోపం వచ్చింది మీకు? మీరంటే ఇష్టం లేకుండానే ముద్దు పెట్టుకొనిస్తానా? హక్ చేసుకొనిస్తానా? మీరంటే ఇష్టం కాబట్టే కదా రాత్రి మీరంత చేసిన అడ్డు చెప్పలేదు. చిన్న మాట అడిగేసరికి అలిగి వెళ్ళిపోయారు. ఏం ఎప్పట్లాగే నేను మాట్లాడకుండా కిస్ చేయొచ్చు కదా? జై నవ్వుకుంటూ నేత్రని దగ్గరికి తీసుకొని చేతులు బిగించాడు. పిచ్చి పిల్ల, అలిగిన మాట నిజమే కానీ అది నీ మీద కోపం మాత్రం కాదు. అవును, నిజంగా నేను పిచ్చిదాన్నే. ఏ సమయంలో ఏం మాట్లాడాలో తెలియదు. నోటికొచ్చినట్టు వాగి మిమ్మల్ని బాధ పెడుతూనే ఉంటాను. అదేం లేదు కానీ ఇంకెప్పుడూ ఆస్తి తిరిగి తీసుకోమని మాత్రం అడగొద్దు. అడగనులేండి. అంత వీక్ మూమెంట్లో కూడా మీరింత స్ట్రాంగ్గా ఉన్నారంటేనే అర్థమవుతుంది మీరిక ఎవరి మాట వినరని. సరే, చాలా లేట్ అయింది, వెళ్ళి పడుకో. మీర్రారా? అజయ్ ఫోన్ చేస్తానన్నాడు, మాట్లాడాక వస్తాను, నువ్వెళ్ళు. జై చేతిలో ఫోన్ లాక్కొని స్విచ్ ఆఫ్ చేసింది. ఏయ్, ఇంపార్టెంట్ కాల్ స్విచ్ ఆఫ్ చేసావేంటి? నాకంటే ఇంపార్టెంటా? అబ్బా కాదులే, ఫోన్ ఇటివ్వు.
నో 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 నేత్ర, అల్లరి చెయ్యకు, ఇటివ్వు. అసలేంటి మీరు? నేను వద్దు అనుకున్నప్పుడు నా వెనకే తిరిగారు, నేను కావాలి అనుకుంటుంటే తప్పించుకు తిరుగుతున్నారు. అది కాదు నేత్ర. సరే తీసుకోండి, నేను మీకు బోర్ కొట్టాను కదా, అందుకే ఫోన్తో కాలక్షేపం చేస్తున్నారు. అసలు మనిద్దరి మధ్య ఏం జరిగిందనే నువ్వు నాకు బోర్ కొట్టడానికి? ఏం జరగకపోవడం ఏంటి? రాత్రి చాలా దూరం వెళ్ళారు కదా. చాలా దూరమా? మధ్యలోనే స్పీడ్ బ్రేకర్ వేశారుగా తమరు. ఈరోజు ఎలాంటి స్పీడ్ బ్రేక్లు ఉండవు, ప్రామిస్ అని చెప్పి నవ్వుకుంటూ గదిలోకి వెళ్ళిపోయింది. జైకి కాసేపు ఏమీ అర్థం కాక తన అన్న మాటలు మళ్ళీ రివైండ్ చేసుకున్నాడు. కాసేపటికి నేత్ర మాటలు అర్థమై నవ్వుకుంటూ గదిలోకి వచ్చాడు. నేత్ర బెడ్ దగ్గరే అటువైపు తిరిగి నిలబడి ఉంది. నవ్వుతూ వెనుక నుంచి వచ్చి గిరగిరా తిప్పుతూ బెడ్ కాళ్లకు తగలడంతో నేత్రతో పాటే బెడ్ మీద పడ్డాడు. నేత్ర జై వైపు తిరిగి తన కళ్ళలోకి చూసింది. ఛాన్స్ ఇవ్వడం ఆలస్యం, వెంటనే మొదలు పెట్టేస్తారే. ఆ లేకపోతే వారం వర్జ్యం చూసుకొని మొదలు పెట్టాలా? ఇక నా వల్ల కాదమ్మా. అయినా నువ్వే అన్నావుగా ఈరోజు అడ్డు చెప్పనని. అదేదో సరదాగా. నేత్రకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా తన పెదవులతో బంధించాడు. జైని తోసి గట్టిగా ఊపిరి తీసుకుంది. ఏంటి మోటు సరసం, ఊపిరి ఆడ్డం లేదు. పెళ్ళయ్యాక భర్తని ఇన్ని రోజులు దూరంగా ఉంచితే ఇలాగే ఉంటుంది మరి. ఇలా అయితే నేను బయటికి వెళ్ళిపోతాను. ఎక్కడికి వెళ్ళేది? అసలు నీకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వడమే తప్పు. జై ప్రేమని ఆస్వాదిస్తూ పూర్తిగా తనలో లీనమైంది నేత్ర. ఉదయం నేత్రకి మెలకువ రాగానే చుట్టూ చూసింది. పక్కన జై కనిపించకపోయేసరికి పైకి లేవడానికి ట్రై చేస్తూ జై మాటలు చేష్టలు అన్నీ గుర్తొచ్చి సిగ్గుపడుతూ వాష్రూంలోకి వెళ్ళింది. కాసేపటికి ఫ్రెష్ అయి బయటికి వచ్చి జై కోసం వెతుకుతూ ఇల్లంతా తిరుగుతుంది. ఇంత పొద్దున్నే ఈయనెక్కడికి వెళ్ళిపోయారు? నేత్ర, ఎవరిని వెతుకుతున్నావు? ఆయన గదిలో లేరత్తమ్మా. బయటికి ఎక్కడికైనా వెళ్ళారా? బయటికా? వాడు ముంబైకి వెళ్ళాడు కదా, నీకు చెప్పలేదా? ముంబయా? ఎందుకత్తమ్మా? కంపెనీ పని మీద వెళ్ళాడు. నీకు చెప్పడం మర్చిపోయాడేమో. ఈ పాటికి ల్యాండ్ అయ్యే ఉంటాడు. ఫోన్ చేసి మాట్లాడు. సరే అత్తమ్మా. పక్కకి వచ్చి జైకి కాల్ చేసింది. ఫస్ట్ రింగుకే లిఫ్ట్ చేశాడు. హమ్మయ్యా, నీతో మాట్లాడకుండానే మీటింగ్కి అటెండ్ అవ్వాలని భయపడ్డాను. చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయారేంటి? రాత్రి నీకు చెప్దామనుకున్నాను, కుదరలేదు. ఉదయం నువ్వు లేవలేదు, అందుకే. అయితే నన్ను నిద్రలేపి ఉండొచ్చుగా. నేను లేపాను తల్లి, రాత్రంతా నిద్రపోనివ్వలేదు, మళ్ళీ ఉదయాన్నే మొదలు పెట్టారా అంటూ విసుక్కున్నావు. అవునా, సారీ, it's okay. నేను రావడానికి టూ త్రీ డేస్ పడుతుంది. నీకేం అవసరమైనా అమ్మని కానీ అజయ్ని కానీ అడుగు, ఓకేనా? త్రీ డేసా? అన్ని రోజులు అక్కడేం చేస్తారు? పనుంది నేత్ర, లేకపోతే నిన్ను వదిలిపెట్టి నేను ఉండగలనా? సరే, వీలైనప్పుడు ఫోన్ చేయండి.
అలాగే ఉంటాను. Okay bye. Phone cut చేసి నీరసంగా సోఫాలో కూలబడింది నేత్ర. త్రీ డేస్ నన్ను కూడా తీసుకెళ్ళొచ్చు కదా. అమ్మో, ఆఫీస్ టైం అవుతుంది. పైకి లేచి బ్యాగ్ తీసుకొని బయటికి వచ్చేసరికి అజయ్ కారులో వెయిట్ చేస్తూ ఉన్నాడు. నేత్ర కారులో కూర్చోగానే కారు స్టార్ట్ చేశాడు. ప్రియమైన శత్రువు ముప్పై ఐదో భాగం సమాప్తం.